ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం మండలం హస్నాబాద్ గ్రామ పంచాయతీ పరిధిలోని బండారు పాపిరెడ్డి గారు సీనియర్ రాజకీయ నాయకులు గారి దగ్గర ఉన్నాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ పేరు
పేరు బండారు పాపిరెడ్డి, హస్నాబాద్, ఖమ్మం జిల్లా మాది.
సార్? మీరు సీనియర్ రాజకీయ నాయకులుగా సుదీర్ఘకాలం పనిచేస్తున్న రాజకీయాల్లో పనిచేస్తున్నారు సార్. మీరు మొదట సిపిఎం పార్టీ మండలాధ్యక్షుడిగా ఉన్నారు సార్. మరి ఆ మండలాధ్యక్షుడు ఉన్న టైంలో ఎలాంటి రాజకీయ కార్యక్రమాలు నిర్వహించారు సార్?
నేను రాజకీయంగా మండ రైతు సంఘం అధ్యక్షుడిగా పనిచేసినాను. రైతాంగం సమస్యల మీద పార్టీ ఇచ్చిన పిలుపుల మేరకు కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. తర్వాతి కాలంలో కాలక్రమేణా రాజకీయాల అవసరాల కోసం టీఆర్ఎస్లోకి పోవడం జరిగింది. అందులో కూడా రైతు సంఘం సమితి కన్వీనర్గా పనిచేసిన గ్రామ సమితిలో. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరినా కూడా ఇళ్ళ చురుకైన పాత్ర పోషిస్తూ గవర్నమెంట్ వాళ్ళు మన పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు నా వంతు పని చేసుకుంటూ ఉంటున్నానండి.
సార్, మీరు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. మీరు పార్టీలు మారుతున్నారు అంటే మీ పదవుల కోసం మారుతున్నారా లేకపోతే ఏ వ్యక్తిగత ప్రయోజనాల కోసం మారుతున్నారా? కారణం ఏమై ఉంటుంది సార్?
పదవులు అనేది అయితే లేదండి. నేను ప్రజాప్రతినిధిగా దాంట్లో ఎక్కడ ఏం పనిచేయలేదు. ఒక అవకాశం అంటే జనం అవసరాల నిమిత్తం, ఇక్కడ ఉన్న రాజకీయ అవసరాల నిమిత్తం, మన నా వెంట ఉన్న జనాన్ని నేను ఎట్లా సేవ్ చేసుకోవడం ఉద్దేశం కోసమే తప్ప రాజకీయ నా సొంత అవసరాల కోసం అని ఎప్పుడూ నేను పార్టీ మారలేదు. సరే, దాన్ని నేను చెప్పుకోవడం కన్నా కూడా జనంలో ఎవరిని అడిగినా చెప్తారు అది మీరు లోకల్లో. నా అవసరాల కోసం అయితే రాజకీయాలు చేయలేదు. నేను ఎక్కడున్నా జనం కోసమే తప్ప నా సొంత అవసరాల కోసం అయితే మారలేదండి.
సార్, గత బీఆర్ఎస్ ప్రభుత్వ పదేళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన హస్నాబాద్ గ్రామ పంచాయతీకి అందినాయి సార్?
సరే, పర్వాలేదండి. దాదాపుగా సీసీ రోడ్లు ఇచ్చారు, కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు. మా కాడ ఈ భక్త రామదాసు నీళ్ళు ఇచ్చారు. ఆ భక్త రామదాసు నీళ్ళు వచ్చాకనే దాదాపు మా నియోజకవర్గం తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో దాదాపుగా ఆయన ద్వారానే మేము లబ్ధి పొందినామని కూడా చెప్పగలుగుతాం. సరే, పార్టీ ఏదైనా సారు ఆయనతోనే మళ్ళీ మేము మారింది. తుమ్మల నాగేశ్వరరావు గారి ద్వారానే మేము ఈరోజు అంత ఇంతో ఆనందం తింటున్నామంటే ఆయన ద్వారానే.
సార్, మీ సతీమణి గారు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం డైరెక్టర్గా పనిచేశారు సార్. రైతుల పక్షాన ఎలాంటి కార్యక్రమాలు చేశారు? రైతులకు ఎరువుల విషయంలో కానీ, రైతులు పండించిన ధాన్యం మద్దతు ధర విషయంలో కానీ, రైతులకు రుణమాఫీ విషయంలో కానీ, రైతు బంధు విషయంలో ఎలాంటి కార్యక్రమాలు మీరు మేడం గారు చేపట్టారు సార్?
కార్యక్రమాలు అంటే ప్రత్యేకంగా మేము చేపట్టిన ఏంటంటే ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయించాం. ఇక్కడ సన్న వడ్లు కాటా పెట్టించినాం. బోనస్ ప్రతి ఒక్కరికి దాదాపు పడింది. తర్వాత రుణమాఫీ లక్ష లోపులో అయిన వరకు సొసైటీలో అయినాయండి. రెండు లక్షల లోపులో కొంతమంది అవి బ్రేక్ అయినాయి.
మా మా పరిధిలో మా శక్తి మేర మా రైతాంగానికి నా సాధ్యమైనంత వరకు శక్తికి మించి అప్పులు ఇప్పించామండి.
సార్, ఇప్పుడు హస్నాబాదు ఇందిరమ్మ ఇండ్ల కమిటీ మెంబర్, సమన్వయ కమిటీగా మెంబర్గా ఉన్నారు సార్. మరి నియోజకవర్గానికి మూడు వేల ఇండ్లు అని ప్రభుత్వం ప్రకటించింది సార్. మన హస్నాబాద్ గ్రామ పంచాయతీకి ఎన్ని ఇండ్లు వస్తున్నాయి? పేదల నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి సార్?
ఇంకా స్కీమ్ మా దగ్గర ప్రారంభం కాలేదండి. ఒక నియోజకవర్గానికి ముప్పై ఐదు వందలు ప్రకటించారు. మా స్పెసిఫిక్గా హస్నాబాద్ విలేజ్కి ఎన్ని అనేది ఏం ప్రకటించలేదు. దాదాపు ఎలిజిబిలిటీ లిస్టులో మనం ఒక అరవై మందిని మేము ఇక్కడ సెలెక్ట్ చేసినాం. అందులో కనీసం ఒక ముప్పై మందికైనా మేము ఇప్పించే ఏర్పాటు చేస్తున్నాం సార్.
సార్, గత బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో రేషన్ కార్డు రాలేదు సార్. ఎంతోమంది పేదలు నిరుపేదలు ఇబ్బందులకు గురైన మాట వాస్తవమే సార్. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందా సార్?
సరే, నమ్ముతున్నాం. ఈ పది సంవత్సరాల్లో రేషన్ కార్డు కొత్తగా ఎప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో వేయలేదు. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చాక ప్రకటించింది, ఈ మధ్య కూడా రీసెంట్గా ప్రకటించింది. రేపు మా పని కొద్దిగా జరుపుతుంది. దాని ఇబ్బందుల వల్ల ఉగాది నుంచి దాదాపు ఓపెన్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా రేషన్ కార్డు ఇస్తుందని నమ్మకం అయితే మాకు ఉన్నది.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అయినటువంటి ఒకటి రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ఇంటింటికి నల్లా నీళ్లు కానీ, మహిళలకు కళ్యాణ లక్ష్మి ఉంది పథకాలు కానీ, రైతులకు మద్దతు ధర విషయం కానీ ఎలాంటి పథకాలు లబ్ధి చేకూరినాయి సార్ మన హస్నాబాదు గ్రామ పంచాయతీకి?
ఒక మద్దతు ధర తప్ప కళ్యాణ లక్ష్మి, రుణమాఫీ అరకొరగా సరే వాళ్ళు ప్రకటించింది కానీ అరకొరగా చేశారు. మద్దతు ధర విషయంలోనే కొద్దిగా ఇబ్బందులు పడ్డాం. మిగతా విషయాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసేంత వరకు చేసింది కానీ సరే కొన్ని ఇక మార్పు కోరుకున్నారు జనం. దేనివల్ల ఇక ప్రతిదీ ఒక పది సంవత్సరాలు అయ్యేసరికి అందులో కూడా నాయకత్వాన్ని కేసీఆర్ని కొద్దిగా నియంతృత్వం వల్లనే నాయకత్వ నియంతృత్వం వల్లనే ఓడిపోయిందని అనుకుంటున్నాం. సరే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది చూస్తున్నాం, ఖచ్చితంగా చేస్తుందనే ఒక నమ్మకంతోనైతే ఉన్నాం సార్.
మీరు రైతు సంఘం మండలాధ్యక్షుడిగా పనిచేశారు సార్. రైతులకు రైతులు ధరణి పోర్టల్ వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు అంటున్నారు సార్. మరి అది ఎంతవరకు వాస్తవం సార్? అది ధరణి ధరణి సమస్య వల్ల రైతులు సమస్యలు ఎదుర్కొన్నారు అంటున్నారు, ఎంతవరకు వాస్తవం సార్ ధరణి పోర్టల్?
ఎట్లా సార్? అది వాస్తవం. ధరణిలో ఒకసారి నమోదైతే దాన్ని తొలగించే అధికారం ఎవరికి లేదు. రైతులు ప్లాట్లో ఉంటుండు, పట్టా ఆయనకు లేదు. పట్టాలు ఉంటుండు, భూమి లేదు. అవి మారడానికి ఆప్షన్ లేదు. అందువల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కనీసం మా ఊళ్ళో ఒక అరవై డెబ్బై మంది ఆ రైతులు అట్లా ఇబ్బందులు పడి ఉంటున్నారు. సరే, ఇప్పుడు భూభారతి చట్టం ద్వారా మారుతుందని ఆశిస్తున్నాం సార్. అందులో రెవెన్యూ మంత్రి కూడా మా ఎమ్మెల్యే గారే కాబట్టి పరిష్కారం అయితే అని ఆశపడుతున్నాం.
సార్, ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ భూమాత పోర్టల్ తీసుకురాబోతున్నది. ఈ భూమాత పోర్టల్ ద్వారా రైతులకు మేలు జరుగుతుందని జరుగుతుందా సార్?
జరుగుతుందని అనుకుంటున్నాం సార్. అది ఇంప్లిమెంట్ అయ్యాక చెప్పగలం.
సార్, రైతులు అక్కడక్కడ తమ ఆవేదన వ్యక్తం చేశారు సార్. రెండు లక్షల రుణమాఫీ అంటే కొంతమందికి జరిగింది, కొంతమంది జరగలేదు అంటున్నారు. అలాగే రై ఇప్పుడు పండించిన ధాన్యానికి సన్న వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ అంటున్నారు సార్. అన్ని పంటలకు పండి మద్దతు ధర ఇస్తే బాగుంటుంది అన్నారు సార్. ఇది మీరు రైతు మండల అధ్యక్షుడిగా పనిచేశారు సార్, మీరు ఎలాంటి సూచన సలహా ఇస్తారు సార్? మీరు
మా గవర్నమెంట్కు అదే చెప్తున్నాం సార్, సన్న వడ్లకే కాకుండా దొడ్డు వడ్లకు కూడా బోనస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఆ రుణమాఫీ కూడా రెండు లక్షల లోపులనే అయినాయి. మిగతా కుటుంబాలకు కూడా రెండు లక్షల వరకు ప్రతి కుటుంబానికి ఎక్కువ ఉంటే వాళ్ళు కట్టుకుంటారు, మిగతా రెండు లక్షల వరకు కూడా ఆ రుణమాఫీ చేయాలని మా గవర్నమెంట్ మా మినిస్టర్ గారికి మళ్ళీ మెమరాండం ఇవ్వాల్సుకున్న ఈ మధ్యలో ఇస్తాం కూడా. సరే, గవర్నమెంట్ మీద అయితే ఒత్తిడి పెడతాం సార్ మా పార్టీ రైతు సంఘం తరఫున.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలతో అమలు ఆరు గ్యారంటీల పథకాలతోటే అధికారంలోకి వచ్చింది సార్. ఈ ఆరు గ్యారంటీ పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి సార్ మన హస్నాబాద్ గ్రామ పంచాయతీలో?
ఆరు గ్యారంటీల్లో ఫ్రీ బస్సు సరే పల్లెటూరు జనం వినియోగించుకున్నా వినియోగించుకుంటారు. ఫ్రీ బస్సు ఒకటి అమలైందండి. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఫ్రీగా దాదాపు అందరూ వాడుకుంటున్నాం. రుణమాఫీ సరే కొంతమంది కాకుండా ఆయన వాళ్ళ వరకు రుణమాఫీ అయింది. మన ఇందిరా ఆవాస్ అది కరువు పని నెలకు ఇరవై ఐదు వందలు కూడా అది ఇంప్లిమెంట్ చేయబోతున్నారు కొంతమందికి అయింది. కళ్యాణ లక్ష్మి ఆటోమేటిక్గా పాతదే కంటిన్యూ చేస్తాం. తులం బంగారం అనేది మొన్న మినిస్టర్ గారు కూడా ప్రకటించారు, అది త్వరలో కూడా అమలు చేస్తామని చెప్పి అది కూడా మేము అమలు చేస్తారని అనుకుంటున్నాం సార్.
పాలేరు నియోజకవర్గం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు సార్. సుదీర్ఘమైన అనుభవం ఉన్నది సార్కు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్ మన నియోజకవర్గంలో?
మొన్న తుఫాన్ వచ్చి వరదలు వస్తే ఇమీడియట్లీగా తక్షణ సహాయం కింద ప్రతి ఊరికి ప్రతి పల్లెకి ఏం కావాలో ఎంతమంది నష్టపోయారో ఆయన సొంత ఖర్చులతోని ప్లస్ గవర్నమెంట్ పరంగా దాదాపు ఆయన వందకు తొంభై పర్సెంట్ దాకా సహాయ సహకారాలు చేసింది సార్. మిగతా రోడ్లు కొట్టుకుపోయిన రోడ్లు అన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ రిపేర్ రిపేర్ చేయించారు. ఊళ్ళల్లో సీసీ రోడ్లు పోయించారు. ఇక ఈ ఉగాదితో ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రారంభోత్సవం అక్కడక్కడ చేస్తున్నాం సార్. మా అక్కడ కూడా చేస్తున్నది అనుకుంటున్నాం సార్.
సార్, త్వరలో స్థానిక సంస్థ ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది సార్. అది రాజకీయ పార్టీలే ప్రలోభ ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి అంటున్నారు. అది వాటిని రూపుమాపడానికి ఒక సీనియర్ నాయకుడిగా, ఒక రైతు మండల రైతుకు సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు సార్. మీరు ఎలాంటి సూచన చేస్తారు ప్రజలకు కానీ రాజకీయ పార్టీలకు?
ప్రజలకి ప్లస్ రాజకీయ నాయకులకి ఒకటే సార్, అంతా చేసుకుంటే బతికేటోళ్ళే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. బాగా బలిసి సౌండ్ పార్టీలు ఎవరు ఏం లేరు సార్. ఈసారి దాదాపు మా మినిస్టర్ గారి సూచన మేరకు కానీ అన్ని రాజకీయ పార్టీల సమన్వయంతో ప్రతి ఎస్సీ కానీ బీసీ అయినా జనరల్ అయినా అన్ని పార్టీలు కూర్చొని ఏకగ్రీవంగా పైసలు ఖర్చు లేకుండా ఈసారి సర్పంచ్ని చేసి ఒకవేళ నోటితో చెప్పకూడదు కానీ ఒక సిపిఎం కమ్యూనిస్టు పరిపాలన ఎట్లా ఉంటుందో ఒకసారి చూపించాలని పశ్చిమ బెంగాల్, కేరళ అక్కడక్కడ చూస్తున్నాం మనం. ఆ పరిపాలన ఎట్లా ఉంటుందో మా హస్నాబాద్ విలేజ్లో ఆ విధంగా ఈసారి చూపించాలనే కోరిక ఒకటి ఉంది సార్. ఆ కోరిక నెరవేరుతుందని అనుకుంటాను సార్ నేను.
సార్, గ్రామీణ ప్రాంతాల్లో యువత ప్రధానంగా డ్రగ్స్కు, మద్యానికి బానిసై వారి కుటుంబాలు, వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం చేసుకుంటున్నారు సార్. వీటి నిర్మూలన కోసం ఇప్పుడున్న ప్ర- కాంగ్రెస్ ప్రభుత్వం ఆ, ఎలా పనిచేస్తుంది? అలాగే యువతకు ఎలాంటి సూచన చేస్తున్నారు సార్ ఈ ఉపాధి విషయంలో?
సార్ గవర్నమెంట్ అన్నీ చేయలేదు సార్. దాదాపు గవర్నమెంట్ సూచనల వరకు చేస్తే, కాకపోతే వాళ్ళు చట్టపరిధి చేస్తారు. కానీ మన విలేజ్లో మేము అనేది కూడా అదే, ఇప్పుడు స్థానిక సంస్థలో రేపు ఏకగ్రీవ సర్పంచ్ చేసి అన్ని పార్టీలు ఒక అడుగు మేము వెనక్కు తగ్గైనా సమన్వయం చేసి ఈ మద్యం అంటే ఈ బెల్ట్ షాపులు, ఊళ్ళో బెల్ట్ షాపులు, ఈ డ్రగ్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే మేము స్వశక్తితోని దాన్ని రూపుమాపాలనే కోరిక ఉంది. అది మేము చేస్తామనే ఆలోచన ఉంది, ఖచ్చితంగా చేస్తామనే నమ్మకం కూడా ఉంది సార్. అది మేమే చేస్తాం. గవర్నమెంట్ ఎక్కడ గవర్నమెంట్ అంటే ఒకవేళ డ్రగ్స్ మన ఎన్ని రూట్లలో వాళ్ళు చేసినా ఇంకో రూపకంగా తయారైతేనే ఉంది. అది మనలో సొంత చైతన్యం వచ్చే రూపుమాపాలి తప్ప గవర్నమెంట్ ఒక్కటే గవర్నమెంటే చేయాలి ప్రతిదీ అంటే కాదని నమ్ముతున్నాం సార్. మేమే చేయాలనేది కోరిక
స్థానిక సంస్థల పరిపాలనా కాలం సంవత్సరం అవుతుంది సార్ ముగిసి, స్పెషల్ ఆఫీసర్ల పాలన కొనసాగుతుంది. దానివల్ల గ్రామాలు అభివృద్ధిలో వెనుకంజ ఉంటున్నాయి, కుంటుపడిపోతున్నాయి, ప్రజలకు ఇబ్బందులు, సౌకర్యాలలో ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ స్పెషల్ ఆఫీసర్ పాలన ఎలాంటి ఆ, ఇబ్బందులు ఎదురవుతున్నాయి సార్?
సార్. ప్రస్తుతం మా కాడ అంత సమన్వయంతో పోతున్నాం, అంత ఇబ్బందులు ఏం సార్. వాటర్ నడుస్తుంది, ఊళ్ళో వీధి దీపాలు దాదాపు మా సెక్రటరీ గారితో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం సార్.
సార్, త్వరలో స్థానిక సంస్థలు ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాల అభివృద్ధి చెందుతాయి, ప్రజలకు ఆ, అవసరాలు తీరుతాయని మీరు భావిస్తున్న ఒక సీనియర్ నాయకుడిగా మీ యొక్క ఆ,
ఒకటే సార్ మేము అనుకునేది ఏంటంటే ఆశ ఉన్న వ్యక్తి కాకుండా ఆశయం ఉన్న వ్యక్తినే ఇక్కడ ఎన్నుకోవాలనే ఆ కోరికతో ఉన్నాం సార్ మేము.
ఎలాంటి ఎలాంటి డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు సార్? ఒక ఇప్పుడు అంటే స్థానిక సంస్థలు గెలిచిన ప్రజాప్రతినిధులు స్థానికంగా ఉండకుండా ఎక్కడ పోయి పట్టణాలలో సి- తిష్ట వేస్తున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, గ్రామాలు కుంటుగా అభివృద్ధిలో వెనకంజ వేస్తున్నాయి అని అంటున్నారు సార్. ప్రజలు చెప్తున్న ఉమ్, మాట సార్, ఇది ఎంతవరకు వాస్తవం సార్?
ఇది వాస్తవం సార్. ఇక్కడ ఏదో డబ్బు ఉన్న మనిషి ఎవరు వచ్చి ఇక్కడ గెలిచిపోయి సిటీలలో ఉండటం, అందుబాటులో లేకపోవడం అది వాస్తవం మీరు చెప్పిన మాట. ఈసారి అట్లా కాకుండా స్థానికంగా కష్టాలు సుఖాలు అన్నీ జనంతో ఉండే మనిషినే ఈసారి ఎన్నుకోవాలనే కోరిక ఉంది సార్ మాకు.
సార్, ఫైనల్గా మీ హస్నాబాద్ గ్రామ ప్రజలకు ఒక సీనియర్ నాయకుడిగా, ఒక రైతు కూలి మండల అధ్యక్షునిగా పనిచేశారు, మీ సుదీర్ఘ అనుభవం ఉంది సార్. మీరు ఎలాంటి సూచన చేస్తున్నారు ప్ర- ప్రజలకు?
ప్రజలకి డబ్బుకు మద్యానికి అమ్ముడు పోకుండా నిస్వార్థంగా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసే నాయకుడికే ఓటేయాలని కోరుకుంటున్నాను sir.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.